Audio Jungle. Audio Jungle.
ఈరోజు అమ్మవారు దేవి శరవణ రాత్రుల సందర్భంగా ఇంత పవిత్రమైన రోజులలో మన J S multi special hospital, multi level special hospital మన వనస్థలిపురంలో అత్య అత్యాధునికంగా ఓపెనింగ్ శుభ ఓపెనింగ్ చేయటం, ప్రారంభోత్సవం చేయటం చాలా శుభ పరిణామం. ముఖ్యంగా జేఎస్ అంటేనే మా సిస్టర్ జయతి, ఎస్ అంటే శ్రీనివాస్, వాళ్ళిద్దరూ సార్థక నామధేయులు, సర్వీస్ ఓరియంటెడ్, వైద్యో నారాయణో హరి అన్న ఒక నినాదాన్ని వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తూ పేషెంట్ల ఎడల మంచి ప్రేమానురాగాలతో చూపిస్తూ, మల్టీ స్పెషల్ అంటే ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్లో ఏ రకంగా జరుగుతుందో అందరికీ తెలిసిన విషయము. కానీ మనకు మంచి కోఆపరేటివ్ హాస్పిటల్ అంటే జేఎస్ హాస్పిటల్ అని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ప్రత్యేకంగా నేనే లాస్ట్ ఇయర్ నాకు ఒక కాలు చిన్న ఫ్రాక్చర్ అయితే ఎటువంటి ఆపరేషన్ లేకుండా రెస్ట్ ఇచ్చేసి హీలింగ్ చేయించిన మహానుభావుడు డాక్టర్ శ్రీనివాసరావు గారు. అదేవిధంగా మా అన్న కొడుకుకి ఈ భుజం తాకి ముక్కలు ముక్కలు అయిపోయింది. ఖమ్మంలో చేయలేని పరిస్థితులు ఉంటే ఇక్కడ తీసుకొస్తే చాలా టెక్నికల్ స్కిల్ఫుల్ డాక్టర్ మన శ్రీనివాస్ గారు దాన్ని ఈ భుజాన్ని కరెక్ట్గా సెట్ చేశారు. అదొక మంచి ఇంపార్టెంట్గా మేము డాక్టర్ గారికి ఫ్యాన్ అయిపోయాము. అదేవిధంగా మా సిస్టరు నాకు మనవడు విశ్వతేజ శ్రీరాముని వారి చేతుల మీదనే వాడు కూడా వచ్చేసిండు. అద్భుతంగా వాడు ఈరోజు మంచి వండర్ఫుల్ బాయ్గా మా మనవడు ఈ హాస్పిటల్ పుట్టడం. ఎంత జెన్యున్ సర్వీస్ అంటే కేవలం సర్వీస్ ఓరియంటెడ్. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు వైద్య మనం పేషెంట్లకి ఏ మాత్రం న్యాయం చేస్తున్నామో, ఏ విధమైనటువంటి మంచి ట్రీట్మెంట్ అందిస్తున్నామో, ఎటువంటి ఈ ప్రలోభాలకు గురి కాకుండా కేవలం ఉచ్చ ఉన్నతమైన సేవాభావంతో, అంకిత భావంతో వాళ్ళ సర్వీస్ ఇచ్చి ఇవాళ అందరి మన్నలు పొంది ఈ వనస్థలిపురంలోనే జేఎస్ హాస్పిటల్ అంటే మంచి, జే అంటే జై, ఎస్ అంటే సర్వీస్, జై సర్వీస్ చేసే జేఎస్ హాస్పిటల్ని పరోక్ష ప్రత్యక్షంగా నేను చెప్తున్నాను. కాబట్టి అద్భుతమైన వృత్తి ఈ డాక్టర్ వృత్తి, నోబుల్ ప్రొఫెషన్ని భార్యాభర్తలు ఇద్దరు చాలా కష్టపడి ఈ అద్భుతమైన హాస్పిటల్ తీర్చిదిద్ది మల్టీ లెవెల్లో మీ అందరికీ పేషెంట్లకు అందుబాటులో సర్వీస్ ఇవ్వడానికి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ అందరికీ సేవాభావంతో అంకితంగా ఉంటున్నారని ఈ సందర్భంగా వారి ఇద్దరికి జేఎస్ హాస్పిటల్ యాజమాన్యానికి అదేవిధంగా ప్రతి ఒక్క స్టాఫ్కి పేరు పేరున వందనం, అభివందనం, అభినందన చందనం, కృతజ్ఞతాభివందనం తెలియపరుచుకుంటున్నాను. వాళ్ళు ధర్మబద్ధంగా ఈరోజు హాస్పిటల్ ఓపెన్ చేశారు. ఈరోజు చట్టబద్ధంగా నేను వచ్చి ఓపెన్ చేసే భాగ్యం నాకు కలిగినందుకు వారిని పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ హాస్పిటల్కు వెన్నదంటూ ఉండి చట్టబద్ధంగా నేను తప్పకుండా మా సేవలు తప్పకుండా వారికి అందిస్తామని, మేము ఎప్పుడు సపోర్ట్గా ఉంటామని. తమ్ముడు రాజకుమార్ యాదవ్ కూడా మాకు జాదవ్ సారీ యాదవుడే జాదవుడు, ఈ జాదవుడే మాధవుడు కాబట్టి మా జాతికి ఆణిముత్యము. ఆ డాక్టర్స్కి వారు యాజ్ ఏ డాక్టర్గా ఈరోజు కూడా ఈరోజు రావడం చాలా కంగ్రాచులేషన్. మిగతా తమ్ముడు నెహ్రూ, అదేవిధంగా డాక్టర్ రంగా గారు, మిగతా వాళ్ళు వచ్చిన media brother media press brothers media brothers media ద్వారానే మాకు ఐడియా వస్తుంది కాబట్టి మీడియా బ్రదర్స్ వచ్చి మన హాస్పిటల్ యొక్క సర్వీస్ని మీరు ఉన్నతంగా మీరు అందరు మీ ద్వారానే ప్రజలకు చేరువేసి వారికి సేవలు భాగ్యంలో మీరు కూడా పునీతులు కావాలని ఆకాంక్షిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మీడియా మిత్రులకి నమస్కారాలు. నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు J S multi super speciality hospital ఆవిర్భావానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మా వైద్య సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా డాక్టర్ శ్రీనివాస్ గారికి మరియు డాక్టర్ జయంతి గారికి వారి బృందానికి హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఈ కాలంలో జరుగుతున్నటువంటి విపరీతమైనటువంటి రోగాలు కావచ్చు, ప్రాణాలు తీస్తున్నటువంటి పరిస్థితులను మనం తీస్తున్న పరిస్థితులు చూస్తున్న తరుణంలో మరి ఎంతో పవిత్రమైనటువంటి వైద్య విద్యను అభ్యసించి ప్రజలకు సేవలు అందించాలని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే వారి సేవలను అందిస్తూ ఉన్నారు. మారుమూల ఏరియా నుంచి, గ్రామాల నుంచి చదువుకొని వచ్చి మరి ఇక్కడున్నటువంటి పేద ప్రజలకు కూడా మా యొక్క వైద్యము, మా యొక్క సేవలు అందాలని చెప్పేసి ఈరోజు జేఎస్ హాస్పిటల్స్ని ప్రారంభించి రాబోయే రోజుల్లో వారు ఇంకా ఇటువంటి బ్రాంచ్లను దీనితోనే కాకుండా దినదినాభివృద్ధి చెందాలని, మరి అదేవిధంగా పేదలకి అందుబాటులో ఉండే విధంగా కార్పొరేట్ వైద్యాన్ని అందించడానికి ముందుకు వస్తున్నటువంటి వారి బృందానికి కూడా స్వాగతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం వైద్య సంఘాల నుంచి. మరి ఈరోజు ఈ ఆసుపత్రిలో అటు మహిళా వైద్య సదుపాయాలు కావచ్చు, పిల్లల వైద్య సదుపాయాలు కావచ్చు, అదేవిధంగా శ్రీనివాస్ సార్ గారు ఆర్థోపెడిక్ ఉన్నారు, మరి అదేవిధంగా గైనకాలజీ డాక్టర్ జయంతి గారు, మరి అదేవిధంగా ఇతర విభాగాలకు సంబంధించినటువంటి యూనిట్తో ఇరవై నాలుగు గంటలు పేదలకి అందుబాటు ఉండే విధంగా కార్పొరేట్ వైద్యాన్ని అందించడానికి ఈరోజు వారు ముందుకు రావడము అభినందనీయం. మరి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు, స్థానికులు, నాయకులు, వారి కుటుంబ సభ్యుల ప్రోత్సాహము, మరి అదేవిధంగా సప్త భవానీ మాతలు భగవంతుడి యొక్క ఆశీర్వాదం కూడా వారికి ఉండి వెన్నంటే ఉండి వీరి యొక్క సేవలను ఇంకా పేద ప్రజలకు అందే విధంగా ఆశీర్వదించాలని మనమందరం ఆకాంక్షిద్దాం. మరి ఇటువంటి సమయంలో నేను చెప్పవలసింది ఒకటే, ఒక వైద్యుడిగా వైద్యం అనేది ఈరోజు ఏ విధంగా ఉంది, ఎటువంటి పరిస్థితుల్లో వైద్య సదుపాయాలు ఈరోజు ప్రజలకు అందుతా ఉన్నాయనేది ప్రభుత్వాల నుంచి చూస్తూనే ఉన్నాము. మరి ప్రభుత్వాలు అందించే స్థాయికి అందిస్తూనే ఉన్నారు. కానీ మనము కూడా ఈరోజు మానవతా దృక్పథంతో ఎంతో పవిత్రమైనటువంటి వృత్తిలో రాణించడానికి ముందుకు వచ్చాం కాబట్టి దీన్ని బిజినెస్గా కాకుండా మనమందరము పేదల ప్రజలకి అందుబాటులో ఉంటూ వారి యొక్క సేవలను అందించడానికి ఈరోజు ప్రజానికం కావచ్చు, సమాజం కావచ్చు, ప్రపంచం కావచ్చు, భగవంతుని రూపంలో చూస్తున్నటువంటి వ్యవస్థని వైద్య వ్యవస్థ భగవంతుడిగా కొలిచే ఏకైక మానవత దృష్టిలో కనబడే దేవుడు వైద్యుడు. కాబట్టి తప్పకుండా ఆ నమ్మకాన్ని మనము కాపాడుకోవాలని చెప్పేసి వైద్య బృందాన్ని కూడా, ఆసుపత్రి అధిష్టానాన్ని కూడా మేము కోరుతా ఉన్నాము. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, వైద్య ఆరోగ్య సంఘాల నుంచి కావచ్చు, మరి అదేవిధంగా ప్రజా సంఘాల నుంచి ఎక్కడ ఏ ఆటంకం కలిగినా, ఎటువంటి మీకు ఇబ్బంది కలిగినా కానీ మీ వెన్నంటే ఉంటూ మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత, పేద ప్రజలకి వైద్య సదుపాయాన్ని అందించడానికి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మా పైన కూడా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జేకే హాస్పిటల్ యాజమాన్యాన్ని, జేఎస్ హాస్పిటల్ యాజమాన్యానికి ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
Audio Jungle. Audio Jungle.